చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు పచ్చి కొబ్బరితో దోశ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చి కొబ్బరితో తయారు చేసుకునే దోశ కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని ఈ దోశలోకి ఇక ఎలాంటి పిండితో పని లేదండి, కేవలం రవ్వ తీసుకోవాలి. మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఈ రవ్వని ఒక కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు రవ్వలోకి రవ్వ మునిగే అన్ని నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నీళ్ళు చక్కగా సరిపోతాయండి. 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి రవ్వ అనేది చాలా అంటే చాలా మెత్తగా నానిపోతుంది. ఇలా నానిన రవ్వలోకి ఇప్పుడు మనం ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే నానబెట్టుకున్న ఉప్మా రవ్వ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు పిండిలోకి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు ఈనో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు పిండిలోకి నీళ్లు వేసుకోవని కలుపుకోవాలి అంటే పిండిని చూసుకొని వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన దోశలాగా వేసుకోవాలండి. మనం మామూలుగా దోశ అనేది కొంచెం పెద్దదిగా వేసుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా సెట్ దోశలాగైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొంచెం దోశ అనేది పెద్దదిగా వేసుకుంటున్నాను. ఈ దోశకి కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నానండి. కొబ్బరి అలాగే నెయ్యి కాంబినేషన్తో దోశ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ దోశలకి నేను కాంబినేషన్గా టమాటా పచ్చడి తీసుకున్నానండి. మరి మీ అందరికీ కొబ్బరి అలాగే రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ దోశ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.